సూపర్ సిక్స్ పథకాల అమలుపై ప్రగతిశీల మహిళా సంఘం బాపట్ల డివిజన్ కార్యదర్శి మువ్వల పల్లవి చేసిన వ్యాఖ్యల ప్రకారం తల్లికి వందనం బడికి వెళ్లే విద్యార్థుల తల్లికి పదిహేను వేల రూపాయలు ఆర్థిక సహాయం అందించే ఈ పథకం అమలుకు నోచుకోలేదు. ఉచిత గ్యాస్ సిలిండర్లు సంవత్సరానికి మూడు ఉచిత గ్యాస్ సిలిండర్లను అందించే ఈ పథకం అందరికీ అమలు కావడం లేదు. కొంతమందికి బ్యాంకులో డబ్బులు జమవుతున్నాయి. మెజారిటీ ప్రజలకు ఎప్పుడు బుక్ చేసుకోవాలో అర్థం కాని స్థితిలో ఉన్నారు. ఉజ్వల్ గ్యాస్ కనెక్షన్లను నిరుపేదలకు మంజూరు చేస్తామన్నారు. దీని మీద సరైన అవగాహన లేదు. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం ఈ పథకం గురించి సరైన నిర్ణయం లేదు. నిరుద్యోగ భృతి నిరుద్యోగులకు మూడు వేల రూపాయలు భృతి ఇచ్చే ఈ పథకం అమలు చేయడం లేదు. అన్నదాత సుఖీభవ రైతులకు ప్రతి ఏటా ఇరవై వేల రూపాయలు ఆర్థిక సహాయం అందించే ఈ పథకం ఇంతవరకు అందలేదు. మహిళలకు పదిహేను వందల రూపాయలు ఆర్థిక సహాయం పద్దెనిమిది సంవత్సరాలు దాటిన ప్రతి మహిళకు నెలకు పదిహేను వందల రూపాయలు అందించే ఈ పథకం అమలు చేయడం లేదు. ప్రభుత్వ భూముల్లో నివాసం ఉండే పేదలకు ఉచిత ఇండ్ల పట్టాలు మరియు ఇప్పటి వరకు ఇండ్ల స్థలాలు లేని పట్టణ పేదలకు రెండు సెంట్లు, గ్రామీణ పేదలకు మూడు సెంట్లు ఇస్తామన్న హామీలు అమలు చేయడం లేదు. ముఖ్యంగా ప్రత్యక్ష నగదు బదిలీ పథకాలతో ముడిపడి ఉన్న ఎన్నికల హామీల విషయంలో ఏవీ అమలు సరిగా జరగడం లేదని తెలిపారు.
కొల్లా వెంకయ్య కాలనీకి పట్టాలు, కొల్లా వెంకయ్య కాలనీకి పట్టాలు. కూటమి ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన హామీలను, కూటమి ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన హామీలను. సార్వత్రిక ఎన్నికల్లో భాగంగా కూటమి ప్రభుత్వం అధికారంలో చేపట్టింది. అధికారం చేపట్టేటప్పుడు సూపర్ సిక్స్ పథకాలను అమలు చేస్తామని తల్లికి వందనం, తల్లికి వందనం పేరుతో ప్రతి వేద పేద విద్యార్థి విద్యకు దూరం కాకూడదనే పేరుతోటి తల్లికి వందనంతో ప్రతి ఇంట్లో ఒక బిడ్డ ఉంటే పదిహేను వేలు, ఇద్దరు పిల్లలుంటే ముప్పై వేలు ఇస్తామని మొదటిగా హామీ చేశారు. ఆ హామీని పక్కకు పెట్టేశారు. అధికారం చేపట్టి సంవత్సరమైనా ఇంతవరకు ఏ బిడ్డకి తల్లికి వందనం పడలేదు. రెండు, ఉచిత గ్యాస్ సిలిండర్లు ఏ నెల బుక్ చేసుకోవాలి, ఏ నెల బుక్ చేసుకుంటే డబ్బులు పడతాయి అనేది అవగాహన కల్పించకుండానే సంవత్సరానికి మూడు సిలిండర్లు ఉచితం అన్నారు. ఈ మూడు సిలిండర్లలో ఎప్పుడు అమలు చేసుకోవాలి, ఎప్పుడు ఫోన్ చేసుకోవాలి, ఎప్పుడు ఆ డబ్బులు పడతాయి అనేది తెలియట్లేదు నిరుపేదల, ముఖ్యంగా అక్షర జ్ఞానం లేని నిరుపేదలకు అది కూడా సక్రమంగా కొనసాగట్లేదు. మూడోది, అన్నదాత సుఖీబాబా పేరుతో రైతులకు ఏటా ఇరవై వేలు అన్నారు, వాటిని ఇంతవరకు అమలు చేయలేదు. మహిళలకు ఉచిత గ్యాస్ ఉచిత బస్సు ప్రయాణం అని అన్నారు. ఉచిత బస్సు ప్రయాణం మీద ఇంతవరకు సరైన నామమాత్రపు నిర్ణయాలు కూడా లేవు. ఇంతేగా ఇంతే కాకుండా యువగళం పేరుతో నిరుద్యోగ భృతి అన్నారు. నేను అధికారంలోకి వస్తే చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వస్తే నిరుద్యోగులకి పని కల్పిస్తాను, అది నా బాధ్యత అంటూ అంతవరకు నేను పని కల్పించేంత వరకు నిరుద్యోగ భృతిని అందిస్తానని నెలకు మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతిని ఇస్తానన్నారు. ఇంతవరకు యువతి యువకులకి సరిగ్గా చాలా మందికి అందలేదు నిరుద్యోగ భృతి కూడా. తరువాత ముఖ్యంగా ఐదు పథకాలు నగదు బదిలీ, ప్రత్యక్ష నగదు బదిలీ పేరుతోటి మహిళలకి నెలకి పదిహేను వందల రూపాయలు ఇస్తానని చెప్పారు. ఆ పదిహేను వందల పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి మహిళకు, యాభై ఏళ్ల వరకు ఉండేటువంటి మహిళలందరికీ నెలకి పదిహేను వందలు ఆర్థిక చేయూతను అందిస్తానని చెప్పారు. వాటిని కూడా అమలు చేయలేదు. ఇక ఈ విధంగా చెప్పుకుంటూ పోతే ముఖ్యంగా పేదలకి పట్టణ పరిధిలో ఉండే వాళ్ళకి మూడు సెంట్లు, గ్రామీణ పరిధిలో పేదలకి రెండు సెంట్లు ఇస్తామన్నారు. ఇంతవరకు వాటిని కూడా అమలు చేయలేదు. ఈ ఈ గవర్నమెంట్ ఎన్నికై సంవత్సరం అయింది, ఇంతవరకు ఎలాంటి పథకాలని ముందుకు తీసుకురాలేదు. భారతదేశంలో సార్వత్రిక ఎన్నికల్లో భాగంగా ప్రతి ఐదు సంవత్సరాలకు ఒకసారి ఎన్నికలు వస్తున్నాయి, అధికారులు మారుతున్నారు, పాలకులు మారుతున్నాయి, జెండాలు మారుతున్నాయి, రంగులు మారుతున్నాయి, కానీ ప్రజల జీవితాలు మాత్రం మారట్లేదు. ఇప్పటికి కూడా ఇంకా ఎక్కడేసిన గొంగళి అక్కడే అన్నట్టుగా పేదలు నిరంతరం దుర్భరం, ఆకలి, దరిద్రం, పీడన అనుభవిస్తూనే ఉన్నారు. ఇప్పటికైనా అధికారులు రాజ్యాంగబద్ధ పాలన రాజ్యాంగబద్ధ పాలన చేయాలని, నాయకులు ఇప్పటికైనా కానీ కళ్ళు తెరిచి పార్లమెంట్లో కానీ అసెంబ్లీలో కానీ పేదల కొరకు చేసే జీవోల గురించి ఇంతవరకు ఎలాంటి స్పందన లేదు. ఇప్పటికైనా ప్రగతిశీల మహిళా సంఘంగా మేమందరం డిమాండ్ చేస్తున్నాము, సూపర్ సిక్స్ పథకాలను అమలు చేయాలని కోరుకుంటున్నాము. లేదంటే ధర్నాలకి, ర్యాలీలకి దారితీసే అవకాశం ఉందని చెప్పి తెలియపరుస్తున్నాం.